మరి ఈ పక్షవాతం విషయానికి వస్తే స్ట్రెస్ వల్ల కూడా ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉందని అంటున్నారు. అయితే ఏ వయసు వారికి వచ్చే ఛాన్స్ ఉంటుంది?
అవును. ఇక్కడ మెయిన్ స్ట్రెస్ బేస్ చేసుకుని వచ్చేది మ్యాక్సిమం 40 సంవత్సరాల పైబడిన వాళ్ళకి ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్.
కొంతమందికి ఎక్కువగా తాగే అలవాటు ఉంటుంది, సిగరెట్లు, స్మోకింగు, డ్రింకింగు, <clears throat> ఎక్కువ ఈ నిద్ర లేకపోవడము, ఎక్కువగా నిద్ర మేలుకోవడము, ఇలా అంటే అన్యూజువల్ లైఫ్ స్టైల్, అంటే అబ్నార్మల్ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా హై బీపీ ఉన్న వాళ్ళకి బీపీ ఎక్కువగా ఒకే దీంట్లో మెయింటైన్ అయినప్పుడు కూడా ఒక్కోసారి రావడానికి, బ్రెయిన్ స్ట్రోక్ రావడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఇంకా ఎవరెవరిలో వచ్చే ఛాన్స్ ఉంటుంది అనేది చిన్న కాలర్‌తో మాట్లాడిన తర్వాత తెలుసుకుందామండి.
ఓకే
హలో!
నమస్కారం మేడం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేడం, నా పేరు శ్రావణి, కాకినాడ నుంచి మాట్లాడుతున్నా. మా ఆయన పేషెంట్ రవి పేరు.
ఓకే. శ్రావణ్ గారు.
అయితే లెఫ్ట్ లెగ్లో బ్లడ్ క్లాట్ అయింది మేడం.
ఎక్కడండి?
లెఫ్ట్ లెగ్లో బ్లడ్ క్లాట్ అయింది. దాని గురించి 6 నెలలు ట్రీట్మెంట్ ఇచ్చారు, వాడుతున్నాము, కంప్లీట్ అయిపోయింది.
ఓకే. హ్మ్.
కానీ కాలు కొంచెం తిమ్మిరి పట్టినట్టు అవుతుంది, తిమ్మిరి పట్టినట్టు ఉంటుంది. బ్లడ్ పతలా కావడానికి ఏం ఆహారం తీసుకుంటే బాగుంటుంది, ఏమైనా ఎక్సర్సైజ్ ఉంటాయా, కొంచెం చెప్తారని చేశాను మేడం.
ఓకే. ఓకే అండి. సుబ్రహ్మణ్యం గారు మాట్లాడతారు, వినండి.
ఓకే
అమ్మా, మీరు ఏ లెగ్ అన్నారమ్మా?
సార్, నమస్కారం సార్.
ఏ కాలమ్మా? ఏ కాలు, ఎడమ కాల కుడి కాల?
లెఫ్ట్, ఎడమ కాలు సార్.
Left leg.
ఓకే, ఇప్పుడు మీరు లెఫ్ట్ లెగ్కి రక్త ప్రసరణ జరగాలంటే మీరు ఎడమ కాలుని జాను శీర్షాసనం మీకు బాగా ఉపయోగపడుతుంది.
సార్.
ఇప్పుడు ఎడమ కాలుకు 2 సార్లు చేస్తే కుడి కాలుకి ఒకసారి చేయడం జాను శీర్షాసనం. మీరు దాన్ని ఒక అనుభవజ్ఞుడైన గురువు దగ్గర కానీ, లేదంటే నాకు కాల్ చేసినా కూడా నేనైనా నేర్పిస్తాను. మీరు జాను శీర్షాసనం బాగా ఉపయోగపడుతుంది. తర్వాత పశ్చిమోత్తనాసనం ఉపయోగపడుతుంది. తర్వాత నిలబడి వేసే ఆసనాలు త్రికోణాసనము, పరివృత త్రికోణాసనము, పార్శ్వోత్తనాసనము, పార్శ్వకోణాసనము, తర్వాత వృక్షాసనము, ఇవన్నీ కూడా బ్లడ్ మీకు ఆ రక్త ప్రసరణ కాలికి కరెక్ట్గా జరిగే విధంగా మీకు ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఇంకా కొన్ని ప్రక్రియలు, ఉదాహరణకి కపాలభాతి, అనులోమ విలోమ లాంటి ప్రాణాయామాలు కూడా మీరు చేయొచ్చు. ఏది ఏమైనా మీరు ఇక్కడ వీడియోలో చూసి మీరు ప్రాక్టీస్ చేసేదానికంటే ఎవరైనా ఒక బాగా తెలిసినటువంటి యోగా మాస్టర్ కానీ, లేదంటే ఆన్లైన్లో చెప్తాను నేను, నాకు కాల్ చేసైనా కూడా మీరు నేర్చుకుని కొద్ది రోజులు ప్రాక్టీస్ చేస్తే అక్కడ ఎక్కడైనా బ్లాక్స్, నర్వ్ బ్లాకేజెస్ ఏదైనా ఉంటే రిలీజ్ అయిపోయి కొంచెం బ్లడ్ ఫ్లో బాగుంటుంది, తగ్గిపోతుంది మీ సమస్య.
ఓకే అండి.